మేము రాజకీయాల్లో ఒక చోట ఎక్కడైనా అభ్యర్థుల్ని పెట్టుకుంటాం, గెలిపించుకుంటా ట్రై చేస్తాం, గెలిపించుకుంటాం. మీకు ఎందుకు గుబులని అడుగుతా ఉన్నా. లేకపోతే ఈ మధ్యకాలంలో ఎటు వీళ్ళు చంద్రబాబుకి ఊడిగం చేస్తా ఉన్నారు, ఈనాడు కానీ, రామోజీరావు కానీ, లేకపోతే రాధాకృష్ణ గారు కానీ, లేకపోతే నాయుడు గారు కానీ, వీళ్ళంతా ఊడిగం చేస్తానే ఉన్నారు. గుణపాలతో లేపుతా ఉన్నారు, ప్రొక్లైన్ పెట్టి లేపుతా ఉన్నారు చంద్రబాబుని. కొత్తగా ఇంకోటి తయారయ్యే బి టీము, ఆమె బీజేపీ పార్టీ అధ్యక్షురాలు. ఉదయం టీడీపీ ఆఫీస్ నుంచి ఒక స్క్రిప్ట్ వస్తుంది, ఆమె స్టార్ట్ చేసింది. బీజేపీకి రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధేశ్వరి గారు రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా ప్రభుత్వం మీద, మా పార్టీ మీద విషం కక్కుతూ ఉన్నారు. చివరికి పాపం ఆమెకి ఎక్కడ దాకా వెళ్ళిందంటే ఎస్సీ ఎస్టీల గురించి కూడా బీసీల గురించి మాట్లాడే పరిస్థితికి ఆమె వెళ్ళింది. ఎస్సీల కోసం మాట్లాడే ఉంది తల్లి పురంధేశ్వరమ్మ, ఒక్కసారి వెనక్కి వెళ్ళమ్మా, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో కారంచేడులో, నువ్వు ఏమైపోయావమ్మా? నువ్వు ఒక పార్టీ, మీ ఆయన గారు ఒక పార్టీ, మీ అబ్బాయి గారు ఒక పార్టీ. రేపు మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం, మా కోసం, మా ఎస్సీల కోసం మాట్లాడుతున్నారంటే ముందు మీ నాన్న మహానుభావుడు, ఆయన పార్టీని పెడితే అప్పళంగా లాగేసుకుంటే మీ నోర్లు మోగపోయినాయి. పార్టీని లాక్కున్నారు, జెండాను లాక్కున్నారు, ఎన్టీఆర్ ట్రస్ట్ను లాక్కున్నారు, దాని ఆస్తులు లాక్కుంటే మీ నోళ్ళు మోగబోయినాయే. నువ్వు వచ్చి మాకు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు జగన్మోహన్ రెడ్డి గారిని, మా పార్టీని, మా పార్టీ ఎజెండాను మాట్లాడుతూ ఉన్నావు. ఆయనేమో పాప మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆనాడు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పార్టీని పెట్టి ఈ రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఒక స్థానాన్ని నిలబెట్టుకుంటే మీ మరిది గారు వచ్చి ఎవరి కోసం పార్టీని పెట్టాడో వాళ్ళతో లాలూచి, వాళ్ళతో చట్టపట్టాలు, ఎవరు వాళ్ళు వ్యతిరేకంగా ఉండరో ఆ పార్టీకి, ఆ కాంగ్రెస్ పార్టీ ఎవరికి వ్యతిరేకంగా ఉందో ఆ దానికి మీరు ఈ రాష్ట్రంలో ఎడ్డింగ్ చేస్తా ఉన్నారు. ఒక పక్క కాంగ్రెస్కి, ఒక ప్రక్క బీజేపీకి, అందరితో చట్టపట్టాలు. మీరొచ్చి మాట్లాడటం మా కోసం. మీ మరిది గారు ఎప్పుడన్నా రాజకీయాల్లోకి వచ్చినాక పొత్తు పెట్టుకొని పార్టీ అనేది ఏదన్నా ఉందా చెప్పగలుగుతావమ్మా పురంధరేశ్వరం తల్లి?
ఒకసారి ఆలోచించు. కాంగ్రెస్తో పెట్టుకున్నాడు, బీజేపీతో పెట్టుకున్నాడు, కమ్యూనిస్టులతో పెట్టుకున్నాడు, జనసేనతో పెట్టుకున్నాడు, టీఆర్ఎస్తో పెట్టుకున్నాడు. దమ్మున్నటువంటి రాజకీయ నాయకుడైతే మా నాయకుడిలాగా ప్రజల కోసం మేం పనిచేస్తాం, మా వల్ల లబ్ధి జరిగితే మాకు ఓటేయండి, ఆశీర్వదించే అని చెప్పే నాయకుడు మా నాయకుడు. మీరేమో మా గురించి మాట్లాడటం నిజంగా దెయ్యాలు వేదాలు వంచినట్టు కాదా? ఏ ఉద్దేశంతో మీరు మాట్లాడుతూ ఉన్నారని అడుగుతా ఉన్నా. నువ్వే ఎప్పుడు ఏ పార్టీలో ఎన్ని పార్టీలు మారావు? సమాధానం చెప్పగలుగుతావమ్మా? ఇలాంటి రాజకీయాలు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంటే మిమ్మల్ని ప్రజలు నమ్ముతారా? మీ మాటకు విలువ ఉంటుందా? ఇందాకే చెప్పా, మీరేమో బీజేపీ, మీ ఆయన గారు ఏ పార్టీ, త్వరలోనే నీ కొడుకు గారు తెలుగుదేశం పార్టీలో పోటీ చేయాలని. ఈ రాజకీయాలు అవసరమా మీకని అడుగుతా ఉన్నా. గొప్ప కుటుంబం నుంచి వచ్చారు మీరు. ఇలాంటి రాజకీయాల్లో ప్రజల్ని ఏ విధంగా మోసం చేయాలనుకుంటారని అడుగుతా ఉన్నా. సమాధానం చెప్పగలుగుతావా పురంధేశ్వరి తల్లి? చెప్పలేవు, చెప్పలేరు కూడా మీరు. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు, అయా చంద్రబాబు గారు, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశావు. 3 సార్లు 14 ఏళ్ళలో 3 పర్యాయాలు ఎలా లాక్కున్నావో, ఎలా గెలిచావో, ఎలా పరిపాలించావో, ఏనాడైనా నీ రాజకీయ నేపథ్యంలో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఈ పేదరికంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు నీ కళ్ళకు కనపడ్డారా అని అడుగుతా ఉన్నాం. కనపడ్డారా? రాజకీయాల్లో నువ్వు చేసినటువంటి హేళనలు, అసమానతలు మా గుర్తుకు రావా? అంటే ఇప్పుడు నువ్వు ఎన్నికల దగ్గరకు వస్తావని చెప్పి ఒక ప్రక్క ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఎవరు చేయనటువంటి గొప్ప యజ్ఞాన్ని నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు చెప్పి వాళ్ళకు సాయం చేసి వాళ్ళకు రాజకీయాన్ని అధికారాన్ని ఇచ్చి మీరే ఉండండి ముందు అని చెప్పే రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే నువ్వు కూడా ఏదో మొత్తానికి లాగాలని ఎస్సీ ఎస్టీ బీసీల కోసం ఇప్పుడు డ్యాన్స్ చేస్తున్నావు, ఇప్పుడు ప్రేమ కారుస్తున్నావు. మర్చిపోతామా? ఎస్సీల్లో ఎవరైనా పుట్టాలనుకుంటారా అన్నటువంటి విషయాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీలు చీము రక్తం ఉంటే మేము మర్చిపోతామా? మా కులాన్ని అవహేళన చేసినటువంటి నిన్ను వదులుతామా?
ఒకప్పుడు బీసీలు బ్యాక్వర్డ్ క్యాస్ట్లుగా అణగారినటువంటి కులాలుగా చూసినటువంటి నీవు, హేళనగా చేసినటువంటి నీవు, మా తోకలు కత్తిరేస్తారని నీవు, మా అంతు చూస్తారని నీవు, మేము జడ్జీలుగా పనికిరామని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాసినటువంటి నీవు, నిన్ను మేము ఇప్పుడు మర్చిపోతామా? బీసీలైనటువంటి మేము, మైనారిటీలను తేలిక చేసినటువంటి నువ్వు, గిరిజనుల కోసం ఒక్క క్షణం ఆలోచించిన నీవు, ఈ రాష్ట్ర రాజకీయాల్లో మమ్మల్ని మరలా నువ్వు హక్కులు చేర్చుకోవాలని డ్యాన్స్ చేస్తే, కపట నాటకాలు వేస్తే మేము మర్చిపోతామని అడుగుతా ఉన్నా. అందుకనే చంద్రబాబు ఒక వ్యాపారస్తుడు, పొలిటికల్ బ్రోకర్. నువ్వు ఎమ్మెల్యేలకు డబ్బులు తీసుకుంటావు, ఎంపీలకు డబ్బులు తీసుకుంటావు, రాజ్యసభ సీట్లు అమ్ముకుంటావు, పేదలను తేలికం చేస్తావు. నీ పార్టీలో ఉన్న ఎస్సీలు కన్నీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి చూసాం. మా నాయకుడు ఎక్కడన్నా ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను వెతికి వెతికి ఈరోజు రాజకీయాల్లో ముందుకు తీసుకెళ్ళేటువంటి పరిస్థితి ప్రజలు చూస్తలేదా? మీరేమో కారు కూతలు రాయిస్తారు, అబద్ధాలు వల్లిస్తారు, ప్రజలను మోసం చేయాలని చూస్తారు, అన్ని సెక్టార్ని కెలుగుతారు, ఉద్యమాలు చేయిస్తా తీసుకొస్తారు. ఏ ఉద్యమాలు, దొంగ ఉద్యమాలు మీరు చేయిస్తాకి ట్రై చేస్తారో అవి నీటి మూటలుగా మిగులుతాయి. ఏ కార్యక్రమాలు మీరు తప్పుడు కార్యక్రమాలు మా మీద గుడ్డగాల్చి నెత్తినేయాలని చూస్తారో ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎవరు మా పొట్ట ఆకలి చూసేవాడు, ఎవరు మా భావితరాల భవిష్యత్తు కోసం చూసేవాడు, ఎవరు సామాజికంగా మమ్మల్ని నిలబెట్టేవాడు, ఆర్థికంగా మమ్మల్ని ప్రోత్సహించేవాడు, చదువులమ్మ తల్లిని మా ఇళ్ల దగ్గర ఓలలాడించేవాడు ఎవరు అని చూడనటువంటి తెలివి తక్కువ వాళ్ళగా మేము లేమో. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగ విలువలతో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన జరుగుతూ ఉంది. కాబట్టి నువ్వు ఎవరినో పేటెంట్లుగా తెచ్చి మాతో మాట్లాడించిరా, నీ కుటుంబాల్లో వాళ్ళొక పార్టీకి వీళ్ళొక పార్టీకి పంపించిరా, నీ పార్టీలో వాళ్ళని ఒకళ్ళ బీజేపీలో, ఒకళ్ళ కాంగ్రెస్లో, ఇంకొకళ్ళ పార్టీ జనసేనలో పంపించిరా, రాజకీయాలు చేస్తారేమో కానీ ఈ రాష్ట్ర ప్రజలను ప్రక్కదోవ మాత్రం పట్టించలేరని చంద్రబాబుకు తెలియపరుస్తా ఉన్నా. త్వరలో రాజకీయాలు వస్తూ ఉన్నాయి, 24 ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మా నాయకుడు గుండె నిబ్బరంతో, ధైర్యంతో చేసిన మంచి పనులను ప్రజల్లోకి తీసుకెళ్లి ఓటడటానికి సిద్ధంగా ఉన్నాం. నీకంటూ ఒక్క పని చేశారని చెప్పు, ఒక్క హామీ నిర్వర్తించారని చెప్పు, ఈ పని చేశారని చెప్పు, ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఒక్క పైసా అవినీతి లేకుండా పరిపాలన చేశారని చెప్పు.
చెప్పగలుగుతావా చంద్రబాబు? నీ వల్ల కాదు, నువ్వు చెప్పలేవు, నువ్వు చేసినవి చూయించలేవు. రా, ఏదో చెప్తా ఉన్నావే, చెప్పిన హామీలు నెరవేర్తించలేదని ఒక లిస్టు ఇచ్చావు, ఆ లిస్టులో మొదలు పెట్టారు, చేయలేదు, చేశారు. ఇదా మీది మీ బ్రతుకు? ఎస్సీ ఎస్టీ బీసీలను అన్యాయం చేశారని ఇంకొకటి చెప్తావు, స్కీములు ఆపారని చెప్తావు. ఏ స్కీమ్ ఆపేవో చెప్పమని ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. విదేశీ విద్య కోసం ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నావు, కళ్యాణ మస్తు కోసం ఇది మాట్లాడుతూ ఉన్నావు, లోన్ల కోసం మాట్లాడుతూ ఉన్నావు. ఇవన్నీ ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీల కోసం చేసి చూయిస్తున్నటువంటి ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి. ఒక్క పైసా కూడా వృధా కాకుండా, అశ్రిత పక్షపాతం లేకుండా, నావాడు నీవాడు లేకుండా, నీకు ఓటు వేసిన వాళ్ళకు కూడా అర్హతను బట్టి అందించి శభాష్ అనిపించుకున్న ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి. మీ ఇష్టం వచ్చినట్లు ఈ రాష్ట్ర ప్రజలను మభ్య పెట్టాలనో, మోసం చేయాలనో, పురంధేశ్వరి లాంటి మీ చుట్టాలను వాడుకొని రాజకీయాల్లో మా మీద వెదజల్లాలనో, మీకున్న మీడియా వ్యవస్థ, మీ చుట్టాల మీడియా వ్యవస్థల మా మీద ఉసిగొల్పి మా నాయకుడిని అపఖ్యాతి చేయాలని చూస్తే ఈ రాష్ట్రంలో అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లుతా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్నటువంటి పరిపాలన జరుగుతూ ఉంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న ఉన్నత కులాల్లో పేదవారు, రైతాంగం, నిరుద్యోగులు జగన్మోహన్ రెడ్డి గారి కోసం అర్రులు చాస్తా ఉన్న విషయాన్ని గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నా. అందుకనే మీ రాష్ట్రంలో చంద్రబాబు రాజకీయాలకు చెల్లు చూసి వచ్చే రోజులు దగ్గర పడి అని తెలియపరుస్తూ తప్పుడు రాతలు, తప్పుడు కోతలు మానుకోవాలని హితవు పలుకుతూ సెలవు తీసుకుంటా ఉన్నా.
సార్, సర్వేల పేరుతో కేవలం ఎస్సీ నియోజకవర్గాల్లోనే సీట్లు లేపేస్తున్నారు, ఓసీ వర్గాలు ఎందుకు లేపట్లేదని మీ ఎమ్మెల్యే కోరుతున్నారు.
రాజకీయాల్లో రాద్ధాంతం తప్ప సిద్ధాంతం లేనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. నమ్ముకున్న సిద్ధాంతానికి నిలువెత్తు అద్దం జగన్మోహన్ రెడ్డి గారు. మా పార్టీ వాళ్ళు, మా నాయకులు ఏదో ఎస్సీ నియోజకవర్గాల్లో అన్యాయం జరుగుతూ ఉంది, వారందరూ పాపం ఇంతకుముందు పార్టీలో పనిచేస్తున్నప్పుడు పార్టీలో ఎక్కడన్నా అనీజీనెస్ వచ్చినప్పుడు పాపం చెప్పుంటే బాగుండేది. టికెట్ ఈరోజు ఒకసారి కొన్ని పరిస్థితుల్లో వాళ్ళకి అనీజీగా ఉంటే మార్చి ఇంకొక అవకాశం ఇస్తాం.
ఏ వ్యక్తిని మేము ఇంతకుముందు పలుమార్లు మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, అనేక మీటింగులు మా ఎమ్మెల్యేలతో మాకు మీటింగులే చెప్పారు, మీరు పని చేయండి, చేసుకోండి, యాక్టివ్గా ఉండండి, అవసరమైతే మీరు ఒకవేళ ఆగాల్సి వస్తుంది, క్రొత్త వారిని ఎవరన్నా బయట వారిని తీసుకురావట్లేదుగా, ఒకవేళ ఎస్సీలనే మారుస్తున్నా మా ఎస్సీలనే తెస్తున్నారుగా, ఆ రాయినటువంటి వారికి ఇంకొక అవకాశం వస్తుంది. ఉదాహరణకు నేనే వేమూరులో వదిలే ఇంకో చోట పోటీ చేయమంటే ఇంకో చోట పోటీ చేస్తాం సంతృప్తుల వాళ్ళు. అట్లాగే రానటువంటి వాళ్ళకి ఇంకొక అవకాశం ఇస్తాం. This is the party. మా ముఖ్యమంత్రి గారు ఈ పార్టీని కాపాడుకొని మరలా రాజకీయాల్లో నిలబడి ఈ రాష్ట్రంలో పరిపాలన చేసి పేద ప్రజలకు సహాయం చేయాలన్న కసితో పనిచేస్తా ఉన్నాడు. ఏదో నాకు టికెట్ రానంత మాత్రాన ఏది పడితే అది మాట్లాడితే అది ఎట్లా అవుతుంది? అకౌంటబిలిటీ అనేది ఉండాలా. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర రాజకీయాలలో భావితరాలను ఆలోచించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ నాయకులకు అద్దం పట్టే నాయకులకు సహాయం చేసే నాయకుడు, వారిని కాపాడుకునే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవ్వరూ లేరు. ఏదన్నా చిన్న చిన్న ఆలోచనలు, ప్రక్క ఆలోచనలు ఉంటే మానుకొని అందరినీ కలిసి నడుద్దాం. జగనన్నను కాపాడుకొని ఈ రాష్ట్ర రాజకీయాలలో సుస్థిరమైన స్థానం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఉండే విధంగా ఉందామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా.
డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు సీఎం అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదని మొన్న కామెంట్ చేశారు. గతంలో దళితులు కదా, అందుకే.
ముఖ్యమంత్రి గారు బిజీగా ఉంటారు, అవకాశాలు వచ్చినప్పుడల్లా కలుస్తూ ఉంటాం. ఇంతకుముందే మేము అందరం కలిసి ముఖ్యమంత్రి గారిని ఒక మీటింగ్లో కలిసాము. అవకాశాలు వస్తాయి. ఇప్పుడు వెంటనే కలవాలంటే ఇది అయ్యేది కాదు కదా, అవకాశాలు వస్తాయి. మాణిక్య వరప్రసాద్ గారు నాగార్జునైనా కలిసే అవకాశం వచ్చినప్పుడు కలుస్తాం, ఏదైనా ఉంటే అప్లై చేసుకుంటాం. మా అందరి అవసరం జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి అవసరం మాకు ఎక్కువ ఉంది, మా అందరికి అవసరం ఈ రాష్ట్రంలో. కాబట్టి ఏదో చిన్న అపాయింట్మెంట్ లేట్ అయ్యిందనో దాని గురించి దాన్ని కథగా మీరు చూపించొద్దు. అది మా పార్టీ అంతర్గత వ్యవహారం, మేమే కలిసి ముందుకెళ్తాం. దాని గురించి పెద్ద ఆలోచన. మాణిక్య వరప్రసాద్ గారు మా నాయకుడు, మా ముఖ్యమంత్రి గారి కోసం పనిచేసే నాయకుడు. కాబట్టి అది మా అంతర్గత వ్యవహారం, తప్పకుండా అందరికీ అవకాశాలు వస్తాయి.
నేను చెప్పడం కాదు సార్, మీ ఎమ్మెల్యే ఎంఎస్ బాబు నిన్న కూడా అన్నాడు, 5 సంవత్సరాల నుంచి ఒకసారి కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
నేను అదే చెప్తా ఉన్నా, అనేక మార్లు కలిచాం, అనేక మీటింగులో ముఖ్యమంత్రి గారు కలిచాం. మా ఎంఎస్ బాబు ఏం మాట్లాడాడో ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ముఖ్యమంత్రి గారిని కలవకపోయింది ఎప్పుడు? ఎన్ని మీటింగులు జరిగినాయి? ఎంఎస్ బాబు కలవకపోవటం ఏంటి? ఎంఎస్ బాబు గారు మేమందరం కలిసి ఎస్సీలు ఎన్నిసార్లు కలిచాము? కలవకపోవటం అనేది తప్పు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎంఎస్ బాబు అనే అతను మా ఎమ్మెల్యే, మావాడు. అతను ఎక్కడన్నా ఒకవేళ మీరు ప్రక్క ఆలోచనలు మాట్లాడినప్పుడు దాన్ని సరి చేసుకొని ముందుకు తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. మా ముఖ్యమంత్రి గారు ఎవరిని నెగ్లెక్ట్ చేసే పరిస్థితి లేదు. ఎంఎస్ బాబు గారు లాంటి వాళ్ళు ఎప్పుడు మా పార్టీలో ఉండి కలిసి వెళ్ళాలనే ఆలోచనే. ఎవరికి అవకాశం అయినా ఒకవేళ నెగ్లెక్ట్ అయితే అందరినీ మరలా ముందుకు తీసుకెళ్లే ఆలోచనతోనే ఈ పార్టీ ఉంటుంది. మంచి ఎప్పుడూ జరుగుతుంది.
ఈ ఇన్ కేస్ బాబు గారికో ఇంకోళ్ళకో ఏదన్నా అనీజీగా ఉంటే రాబోయే రోజుల్లో ఇంకంతకన్నా మంచి ప్రాధాన్యత అవకాశం వచ్చే అవకాశం కూడా ఉంటుందని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా. Thank you.